హే గైస్, అందరూ ఎలా ఉన్నారు? ఆల్ ఇండియా ట్రావెలింగ్ కంప్లీట్ అనమాట. యాక్చువల్ కంప్లీట్ అవ్వలేదు, నేనే కంప్లీట్ చేసేసాను. సో మ్యాటర్ ఏంటంటే, బేసిక్గా నేను ఫస్ట్ నుంచి అనుకునేవాడిని, నా దగ్గర బడ్జెట్ లేదు, బడ్జెట్ లేదు, బడ్జెట్ ఉన్నంత వరకు తిరుగుదాం, అయిపోయిన తర్వాత రిటర్న్ వచ్చేద్దాం అని అంటూనే తిరిగాను, అంటూనే ట్రావెలింగ్ స్టార్ట్ చేశాను అన్నమాట.
సో నేను 40,000 వేసుకున్న బడ్జెట్, 40,000లో 20,000 సైకిల్కి అయింది దగ్గర దగ్గరగా. కర్మ డబ్బులు కేరళ, తమిళనాడు, కర్ణాటక స్టేట్లో అయిపోయింది అనమాట. సో రీసెంట్గానే మా మామయ్య గారు డబ్బులు వేసారు అనమాట. నా అయిపోయినాయి. నా అయిపోయిన తర్వాత కూడా మా మామయ్య గారు డబ్బులు వేశారు. సో ఆ డబ్బులతోనే ఇక్కడ దాకా వచ్చాను.
అయినా కానీ మా మమ్మీ వాళ్ళు చాలా వరకు సపోర్ట్ చేశారు, ఇంకా సపోర్ట్ చేస్తారన్నారు. సో వాళ్ళని ఇబ్బంది పెట్టలేక, వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుని ట్రావెల్ చేయలేక నేను ఇంకా వద్దని చెప్పేశాను. ఏదైనా కష్టం నష్టం ఉంటే మనమే పడాలి, మన ఫ్యామిలీని ఇబ్బంది పెట్టకూడదని సో రిటర్న్ వచ్చేసాను అన్నమాట. ఇది ఒక రీజన్ అన్నమాట.
బేసిక్గా ఎంతో కొంత ఇండియా ట్రావెలింగ్ అయ్యే లోపలకు కొద్దిగైనా రీచ్ వచ్చి ఓ మంచిగా వ్యూస్ వస్తే వరల్డ్ టూర్ చేద్దాం అనుకున్నా, ఇంటర్నేషనల్ టూర్ చేద్దాం అనుకున్నా. సో అది అలా డ్రీమ్ అలా ఉండిపోయింది. సో ఏం చేస్తాం, అందరి జీవితాలు ఒకలాగా ఉండవు కదా, అందరికీ సక్సెస్ అంత ఈజీగా రాదు కదా.
ఇంకా సెకండ్ రీజన్ వచ్చి మా మమ్మీ గారికి కంటి ఆపరేషన్ చేయించాలి. ఒక 1 మంత్ ఏదైనా పని చేసుకుని ఇంకా కంటి ఆపరేషన్ చేసి కాదు చేయించాలి. చేయించి ఇంకా ఏం చేద్దాం అన్నది అప్పుడు చూసుకోవాలి.
సో ఎన్ని సంవత్సరాలైనా టైం పట్టినాయి, ఛానల్ అయితే వదిలిపెట్టను. సో ఏదో ఒకటి చేస్తాను, చేయడానికి ప్రయత్నిస్తాను. ఇంటికాడ ఉండి ఏదైనా డ్యూటీ చేసుకుంటూ ఛానల్ లేపుకోవడానికి అయితే పక్కా ప్రయత్నం చేస్తాను. లెగిసిందా పక్కా మళ్ళీ ట్రావెలింగ్లోకి వచ్చేస్తాను అనమాట. ఈసారి వరల్డ్ ట్రావెలింగే, ఇంటర్నేషనల్కి వెళ్ళిపోతాను.
చూసారు కదా మామ, విన్నారు కదా, అదన్నమాట స్టోరీ. ట్రావెలింగ్ ఆగిపోయింది. ఆల్ ఓవర్ ఇండియా ట్రావెలింగ్ చేసి మన ఛానల్ కొంచెం గ్రోత్ పెంచి ఛానల్ నుంచి మంత్లీ మంత్లీ ఒక $100 తీసుకున్నా కూడా $100తో మనం మెల్లగా రొటీన్ అవుదాం, ఇంటర్నేషనల్ ట్రావెలింగ్కి వెళ్దాం, మొత్తం తిరిగేద్దాం, ప్రపంచం మొత్తం తిరిగేద్దామని ప్లాన్ చేసుకున్నా. అంతా కొలాప్స్ అయిపోయింది. చాలా బాధ అనిపిస్తుంది. ఇప్పుడు నేను ఏమి చేయలేని పరిస్థితి అన్నమాట. మొత్తం జాబు గీబు మానేసి యూట్యూబ్లో సర్వైవ్ అవుదాం, యూట్యూబ్లో సక్సెస్ అవుదామని వచ్చాను. కానీ అది అవ్వని పని. యూట్యూబ్లో సక్సెస్ అవ్వడానికి ఇంకా నాకు ఏం చెప్పాలో కూడా ఏం అర్థం అవ్వట్లే. మళ్ళీ నేను డ్యూటీకి వెళ్ళాలి, డ్యూటీకి వెళ్ళి డ్యూటీ చేసుకోవాలి. డ్యూటీ చేసానంటే, డ్యూటీలోకి వెళ్ళానంటే వీడియోస్ చేయడానికి అవ్వదు, చెయ్యలేను కూడా. ఇంకోటి ఏంటంటే ఎంతో కొంత ఫ్రీ టైం ఉన్నప్పుడు వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. అంటే ట్రావెలింగ్ వీడియోస్ చేస్తానంటే చెప్పట్లేదు, ట్రావెలింగ్ వీడియోస్ చేయడానికి అవ్వదు. ఏదైనా జనరల్గా లోకల్లో జరిగేవి కామెడీ వీడియోస్ కానీ, నా సోది వీడియోస్ కానీ అవి మీకు చెప్పడానికి ట్రై చేస్తాను, చూపించడానికి ట్రై చేస్తాను. సో ఇప్పటిదాకా వచ్చిన ప్రతి ఒక్కరికి, ఇప్పటిదాకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి, మన వీడియోస్ని రెగ్యులర్గా చూసే ప్రతి ఒక్కరికి నేను thanks తప్ప ఇంకేం చెప్పుకోలేను.
Love you so much. ఇంకా డ్యూటీకి వెళ్ళిపోవడం, రేపు నుంచి డ్యూటీకి వెళ్ళిపోవాలి. మళ్ళీ పాత రోజులు వచ్చేస్తున్నాయి అన్నమాట నాకు. ఇంకా సోది అయిపోతుంది కదా. సో సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. ఉంటా మరి, బాయ్ బాయ్.